కృపాభరితుడైన మా యేసు ప్రభువా, మీ ప్రశస్తమైన నామాన్ని బట్టి మిమ్మల్ని స్తుతిస్తూ కీర్తిస్తూ మహింపరుస్తున్నాను. ఈ ఉదయకాలం కూడా మీ సన్నిధానంలో చేరి మిమ్మను ప్రార్థించటానికి మా నాయన నాకును వాక్యం వింటున్న బిడ్డలందరికీ అవకాశాన్ని కలిగించినందుకే స్తోత్రాలు. మా ప్రియ పరలోకపు తండ్రి, మీరే ఎంతైనా గొప్ప దేవుడు. మమ్మల్ని సజీవుల్నిగా ఉంచారు, అందును బట్టి నిన్ను స్తుతిస్తున్నాను. ఆరోగ్యవంతుల్నిగా ఉంచారు, అందును బట్టి స్తోత్రాలు. తండ్రి, నీ కృపలో జ్ఞాపకం చేసుకొని జీవితకాలం అంతా కూడా మీతోనే మేము కలిసి ఉండుటకు మాకు నేర్పించండి. శత్రువైన సాతానుడు విసిరే ఏ అగ్నిబాణమునకు కాల్చబడకుండా, వాడు ఉరి ఒడ్డే ఉరులకు చిక్కుపడకుండా మేము తప్పించుకొని జీవించటానికి కృప దయచేయండి. మీ ప్రేమను బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాను, కీర్తిస్తున్నాను తండ్రి. మా ప్రభా, ఈ లోకంలో మేము ఎలాగ బ్రతకాలనో మాకు మీరు నేర్పించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. అనేక మంది దైవ సేవకులను మీరు బలపరచండి, దైవ సేవకుల్ని మీరు స్థిరపరచండి. మీ అపారమైన కృప వారి మీద ఉంచి సంఘంలో విశ్వాసుల్ని ఎలాగ బలపరచాలనో బిడలకు నేర్పించమని యేసు ప్రభుల వారి నామంలో ప్రార్థన చేసి వేడుకుంటున్నాను పరలోకపు తండ్రి. Amen, amen. మే మాసం ఇరవై ఆరవ తారీఖు రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం. రెండవ రాజుల గ్రంథము పదమూడవ అధ్యాయం పదవ వచనం. యూదారాజైన యోవాషు ఏలుబడిలో ముప్పది ఏడవ సంవత్సరమందు యెహోయాహాజు కుమారుడైన యెహోయాషు షోమ్రోనులో ఇశ్రాయేలును ఆరంభించాడు, ఏలనారంభించాడు. పదునారు సంవత్సరములు ఏలాడు. ఇతడును ఇశ్రాయేలు వారు పాపము చేయుటకు కారకుడగు నెబాతు కుమారుడైన యెరోబాము చేసిన పాపములను విడవక వాటిని అనుసరించుచు యెహోవా దృష్టికి చెడుతనము జరిగించెను. ప్రియులారా, గమనించాలి, తండ్రులు చేసిన పాపాన్ని పిల్లలు కూడా చేస్తూ వచ్చారు. నేటి దినాలలో అలాగే తండ్రులు చేస్తున్న పాపము పిల్లలు చేస్తూ, తండ్రులు అనుభవిస్తున్న శాపాన్ని పిల్లలు కూడా అనుభవిస్తూ ఉన్నారు. తండ్రుల మీద ఉన్న పేదరికం పిల్లల మీద కూడా ఉంది.
తల్లిదండ్రులు నెమ్మది లేకుండా జీవించినట్టు వారి పిల్లలు కూడా నెమ్మది లేక, సమాధానం లేక, సంతోషం లేకుండా జీవిస్తూ ఉన్నారు. దానికి కారణం తల్లిదండ్రులు చేసిన పాపాలేనని అర్థమవుతుంది. దేవుని పిల్లలుగా మీకు నా మనవి, యెహోయాషు చేసిన ఇతర కార్యములను గూర్చి, అతడు చేసిన దాని అంతటిని గూర్చి, యూదారాజైన అమజ్యాతో యుద్ధము చేయనప్పుడు అతడు కనపరిచిన పరాక్రమమును గూర్చి ఇశ్రాయేలు రాజుల వృత్తాంతముల గ్రంథమందు రాయబడి ఉన్నది. యెహోయాషు తన పితరులతో కూడా నిద్రించిన తరువాత యెరోబాము అతని సింహాసనం మీద ఆసీనుడయ్యాడు. యెహోయాషు షోమ్రోనులో ఇశ్రాయేలు రాజుల సమాధి అందు పాతిపెట్టబడెను. ప్రియులారా, అంతటా ఎలీషా మరణకరమైన రోగము చేత పీడితుడై ఉండగా ఇశ్రాయేలు రాజైన యెహోయాషు అతని యొద్దకు అతని యొద్దకు వచ్చి అతని చూచి కన్నీరు విడుచుచు, నా తండ్రి, నా తండ్రి, ఇశ్రాయేలు వారికి రథమును రౌతులను నీవే అని ఏడ్చాడు. అందుకు ఎలీషా, నీవు వింటిని బాణములను తీసుకోమని అతనితో చెప్పగా అతడు వింటిని బాణములను తీసుకొనెను. నీ చెయ్యి వింటి మీద ఉంచుము ఉంచుమని అతడు ఇశ్రాయేలు రాజుతో చెప్పగా అతడు తన చెయ్యి వింటి మీద ఉంచినప్పుడు ఎలీషా తన చేతులను రాజు చేతుల మీద వేసి తూర్పు వైపునున్న కిటికీని విప్పుమని చెప్పగా అతడు విప్పెను. అప్పుడు ఎలీషా బాణము వేయమని చెప్పగా అతడు బాణం వేసెను. అతడు, ఇది యెహోవా రక్షణ బాణం, సిరియనుల చేతిలో నుండి మిమ్మను రక్షించు బాణము. సిరియనులు నాశనమగునట్లు నీవు అఫేకులో వారిని హతము చేయుదువని చెప్పి బాణములను పట్టుకొమ్మనగా అతడు పట్టుకొనెను. అంతటా అతడు ఇశ్రాయేలు రాజుతో నేలను కొట్టుమనినప్పుడు అతడు ముమ్మారు కొట్టి మానెను. అందు నిమిత్తమై దైవజనుడు అతని మీద కోపగించి, నీవు ఐదు మారులైనా ఆరు మారులైనా కొట్టిన ఎడల సిరియనులు నాశనమగు వరకు నీవు వారిని హతము చే చేసియుందువు. అయితే ఇప్పుడు ముమ్మారు మాత్రమే సిరియనులను ఓడించెదవని చెప్పాడు.
ప్రియులారా, గమనించాలి, ఎలీషా ప్రవక్తకు మరణకరమైన వ్యాధి కలిగి అతడు ఆ వ్యాధితో బాధపడుతూ ఉన్నాడు. ఎలీషా ప్రవక్త చాలా గొప్ప ప్రవక్త. ఆ ప్రవక్తకు భవిష్యత్తులో జరుగు కార్యములను దేవుడు బయలుపరుస్తూ వచ్చాడు. ఇశ్రాయేలు ప్రజలకు కలిగే కీడుని వెంటనే ఆయన తెలియబరుస్తూ ఇశ్రాయేలు వారికి ఏ కీడు కలగకుండా ఆయన కాపాడుతూ వచ్చాడు. అటువంటి ప్రవక్త ఇప్పుడు రోగముతో బాధపడుతూ ఉన్నాడు. మరణకరమైన రోగము చేత పీడింపబడుతున్నాడు. చాలామంది భక్తులు చెప్తూ ఉంటారు, ఆ దైవ సేవకుడు అంత గొప్ప భక్తిపరుడు కదా, ఆయన ఎందుకు రోగంతో బాధపడుతున్నాడు, ఆయనకెందుకు ఆరోగ్యం లేదు, ఆయనకెందుకు ఇటువంటి వ్యాధి చేత బాధపడుతున్నాడని. దయచేసి గమనించాలి. తెలుగులో ఒక సామెత ఉంది, నింద లేంది బొందుపోదునని. అంటే ఒక వ్యక్తి తన శ్వాసం విడిచిపెట్టాలంటే ఆయన మీద ఒక నింద ఉండాలి. ఆ నింద ఏమిటంటే అతడు గుండె జబ్బు, అందుకే చనిపోయాడు. ఆమెకు క్యాన్సర్, అందుకే చనిపోయాది. ఇతనికి ఊపిరితిత్తుల జబ్బు, అందుకే చనిపోయాడు. ఈ రీతిగా మరణానికి ముందు ఏదో ఒక జబ్బు ఒక వ్యక్తిని పీడించాలి. చాలామంది ఈ రోజున భక్తులు ఈ రీతిగా మరణకాలంలో వ్యాధితో బాధపడటానికి గల కారణం నా ఆలోచన ఏమిటంటే, ఒకవేళ ఎంత పెద్ద భక్తులైనా ఏదో చిన్న బలహీనత, ఏదో ఒక చిన్న పొరపాటు, ఏదో ఒక చిన్న తప్పితం, ఏదో ఒక చిన్న పాపం తమలో ఉందేమో, ఉంటుందేమో. ఆ చిన్న తప్పితం ఉండి వారు దేవుని రాజ్యంలో ప్రవేశించకుండా ప్రక్కకు తొలగిపోతారని ప్రభుల వారు ఈ రీతిగా మరణకాలమందు రోగము చేత పీడించడం అనుకుంటాను. ఆ రీతిగా రోగం చేత వారు పీడింపబడుతున్నప్పుడు ఆ పీడింపబడుతున్న కాలమంతా దేవుని పాదాల చెంత కన్నీరు కార్చి, ప్రభా నేను తప్పు చేశాను, ఆ తప్పు చేశాను, క్షమించమని హృదయపూర్వకంగా మనస్ఫూర్తిగా దేవుని పాదాల చెంత వారు ప్రార్థిస్తూ ఉంటారు.
ఆ రీతిగా ప్రార్థించిన కారణాన దేవుడు వారిని కనికరించి ఆ పాపాన్ని క్షమించి వారిని పరిశుద్ధులుగా, నిర్దోషులుగా, నిల నిష్కళంకుల్నిగా చేసి తన ఎదుట నిలబెట్టుకుంటాడు. భక్తిపరుడైనంత మాత్రాన రోగము రాదు అనేటటువంటి మాట అబద్ధము. ఎందుకంటే ఎంత భక్తిపరుడైనా శరీరంలో ఉంటాడు. కాబట్టి ఈ శరీరము లోకంలో ఉంది. లోకంలో ఎన్నో రకాలైన వాతావరణాలు, భోజనాలు, పరిస్థితులు, నీళ్లు, ఎన్నో కల్మషమైన ఈ లోకంలో జీవిస్తూ ఉంటారు. కాబట్టి ఈ శరీరానికి ఏదో ఒక బలహీనత వచ్చి ఇబ్బంది పడడం సహజమే, భక్తిపరుడైనా భక్తుడై భక్తిహీనుడైనా. కాబట్టి ఎలీషా ప్రవక్తకు మరణకరమైన రోగంతో పీడింపబడుతున్నాడు అంటే భక్తులకు కూడా వ్యాధి అనేది ఖచ్చితం. చాలామంది అపోహ, భక్తులకి ఎందుకు వస్తాయి జబ్బులు అని అంటారు. దయచేసి గమనించాలి. నేను ఇంతవరకు చెప్పిన మాటలే దానికి ఆధారమని నేను నమ్ముతున్నాను. కాబట్టి ప్రభు పిల్లలమైన మనము మనము బ్రతికినంత కాలము భక్తిలో బ్రతకాలి. ఆరోగ్యమున్నా, అనారోగ్యమున్నా, పేదరికమున్నా, ఐశ్వర్యమున్నా, ఏమున్నా లేకపోయినా మనము భక్తిలో పెరగడానికి నేర్చుకోవాలి. ఆ కృప దేవుడు మీ అందరికీ దయచేయునుగాక. ఆమెన్. ఆమెన్.